శ్వాసను చూడడం కాకుండా నిశ్వాస విధులు పెట్టడం చేత మన యొక్క ప్రాణశక్తి నిలబడినటువంటి వాయువు ఏదైతే ఉందో ఆ వాయువుని అక్షతల మీదకి వదిలిపెట్టి పక్కకు వేయడం చేత ఆ యొక్క ఆ ప్రాణశక్తి అక్షతలకు చేరుకుంటుంది. దీన్ని భూతోచ్చాటన అంటున్నారు. ప్రతినిత్యము పూజలో చేస్తున్నాం కదా, ఏమిటి చేస్తున్నారు పూజలో అంటే ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభానకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. బ్రహ్మకర్మ అంటే మంత్రాన్ని వినియోగిస్తూ చేసేదాన్ని బ్రహ్మకర్మ అంటారన్నమాట. విశేషమైనటువంటి ఈ అయ్యప్ప స్వామి వారి యొక్క లక్షార్చనలో భాగంగా మొదట హరిద్ర గణపతికి అర్చన చేస్తున్నారు. ఈ హరిద్ర గణపతికి అర్చన చేస్తూ కూడా విఘాతం రాకుండా విశేషమైనటువంటి భగవత్క్రతువులకు ఈ యొక్క అసురు ప్రవృత్తి ఉన్నటువంటి వారు విఘాతాన్ని కలిగించేటువంటి వారు పూర్వం నుంచి కూడా. కనుక అలాంటి విఘాతములు అనేటువంటివి రాకుండా భూతోచ్చాటన చేసుకుని విశేషమైనటువంటి లక్షార్చన ప్రారంభించుకుంటున్నాం. ఈ లక్షార్చనలో భాగంగా పూర్ణ పుష్కలాంబా సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామికి ప్రీతిగా చేసేటువంటి లక్షార్చనలో విశేషమైనటువంటి విషయాలు మనం తెలుసుకోవలసినవి ఉన్నాయి. ఏం చెప్తోంది అంటే ప్రతి పూజకి కూడా కూడా విశేషమైనటువంటి మూలం వేదం అన్నమాట. వేద మంత్రంతోనే ప్రతి పూజ చేస్తాం. ఆ పూజకి ప్రధానమైనటువంటిది ఏమిటండి అంటే మనం తెచ్చేటువంటి వస్తువులు, అలాగే మనం తెచ్చుకునేటువంటి సా పూజా సామాగ్రి, ఇవి కాదు ముఖ్యము. మనం అక్కడ ఉండవలసినది ఏమిటండి అంటే మొదట మొదటగా మంత్రం, విశేషమైనటువంటి మంత్రోచ్చారణ జరిగేటువంటి ప్రక్రియ చూసుకోవాలి. తదనంతరము ఈ యొక్క భక్తి అనేటువంటిది ప్రకటించాలన్నమాట. విశేషంగా ఈ యొక్క అయ్యప్ప స్వామిలో ఉన్నటువంటి విశేషం మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే పూర్ణ పుష్కలాంబ సమేతుగా ఉండి అయిన హరిహరపుత్రుడు అయ్యాడు. హరిహరపుత్రుడు అయినప్పుడు ఏం చెప్తోందంటే వేదం సహస్రశీరుషందేవం విశ్వాక్షం విశ్వశంభువం అని చెప్పి శంభు అనేటువంటి శబ్దానికి విశేషమైనటువంటి అర్థం చెప్తున్నారు. ఏమనంటే స్వయంభువంగా ఆయనగా ఆయన ప్రకటితం అయినటువంటి వాడు పరమేశ్వరుడు. శంభు శబ్దానికి విశేషమైనటువంటి అర్థం పరమేశ్వరుడని. అలాగే ఇక్కడ పరమేశ్వరుడి గురించి చెప్తూ ఇదే నారాయణ సూక్తంలో చివరికి వచ్చేసరికి అంతర్బహిష్ట తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అని చెప్పబడుతోంది. అంటే విశ్వమంతా, అలాగే మనం లౌకికంగా తీసుకుంటే ఇది మొదట చెప్పింది మంత్రము. అలాగే శ్లోకపూర్వకంగా విష్ణు సహస్రంలో కూడా చెప్పాడు. ఏమనంటే విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ ప్రభు అంటే విశ్వమంతా వ్యాపించినవాడు, విశ్వమంతా తానై ఉండేటువంటి వాడు మహావిష్ణువు. అలాగే ఇందాక చెప్పాను, అలాగే మంత్రంలో ఏం చెప్తున్నారు అంటే మంత్ర ప్రకటితంగా ఉండేటువంటిది అంతః అంటే మన లోపల కూడా నారాయణుడు ఉన్నాడు. బహిహి అంటే బయట ప్రపంచం అంతయు కూడా బాహ్య ప్రపంచంలో నిండి ఉన్నవాడు నారాయణుడు అనేటువంటిది చెప్పబడుతోందన్నమాట. ఈ యొక్క హరిహరసుతుడు అయినటువంటి వాడు అయ్యప్ప. విశేషమైనటువంటి అర్చనలు అందుకుంటూ కలియుగంలో మండల దీక్ష అలాగే విశేషమైనటువంటి దీక్షలన్నీ కూడా అందరి చేత చేయించేటువంటి వాడు, ఆ శక్తిని ఇచ్చేటువంటి వాడు అయ్యప్ప స్వామి. ఈ అయ్యప్ప స్వామికి ఉన్నటువంటి విశేషం గమనించుకోండి. కార్తీక మాసం ప్రారంభమవుతోంది. ఈ కార్తీక మాసంలో విశేషమైనటువంటి శివారాధన జరుగుతోంది. విశేషం అంటే అయ్యప్ప స్వామికి అర్చన జరుగుతోంది. తదనంతరం వచ్చేటువంటి ఏదైతే మార్గశిర మాసము, దాన్నే ధనుర్మాసము అంటున్నాం. అది నారాయణ ప్రోక్తము, నారాయణుడికి ప్రీతి. ఈ నారాయణుడికి అలాగే ఈశ్వరుడికి మధ్యలో ఉన్నటువంటి కాలం అంతయు కూడా పూర్ణ పుష్కలాంబా సమేతుడ అయ్యప్ప స్వామి వారు విశేషంగా హరిహరపుత్రుడయ్యి ఆయన ఎన్నెన్నో పడిపూజలు, ఎన్నో లక్షార్చనలు భక్తుల చేత చేయిస్తూ వాళ్ళని అనుగ్రహిస్తున్నాడు. కనుక విశేషమైనటువంటి ఈ యొక్క మాల మండల దీక్ష ఎవరైతే చేస్తున్నారో, ఎవరైతే జ్యోతి దర్శనం చేసుకుని అప్పుడు దీక్ష చేస్తారో వీరందరికీ కూడా పరిపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలను ఇస్తూ వారి కోరుకున్నటువంటి విశేషమైనటువంటి కామ్యాన్ని సిద్ధింపజేస్తాడు. ఎందుకు అంటే మీరు గమనించుకోండి, జీవితంలో విశేషంగా ఒక్కసారైనా అయ్యప్ప స్వామి మాల వేయాలి. ఎందుకు అంటే ఆ మాల వేసుకున్నప్పుడు ఉండేటువంటి తేజస్సు కానీ, ఆ మాల వేసుకున్నప్పుడు పాటించేటువంటి నియమములు కానీ ఉత్తి రోజుల్లో చేయలేరు మీరెవరు కూడా. ఈ యొక్క అంటే లౌకికంగా ఈ యొక్క మీ దీక్షలో ఉండేటువంటి ఆ వ్యవహార నియమాలన్నీ కూడా ఉత్తి రోజుల్లో మీరు పాటించాలంటే కుదరదు. కనుక మీ మీ కాలంలో ముఖ్యంగా దీక్ష చేస్తున్నప్పుడు విశేషమైనటువంటి సాత్వికమైన ఆహారం తింటూ సత్వగుణమైనటువంటి మీ యొక్క పరివర్తనంతా కూడా ప్రవర్తన కూడుకుని సత్ సాత్వికంగా ఉంటుందన్నమాట. కనుక అందుకని విశేషమైనటువంటి ఈ సనాతనమైనటువంటి హిందూ సాంప్రదాయం ధర్మి ధార్మికమైనటువంటి మన భారతదేశంలో సాత్వికము అనేటువంటిది ప్రధానంగా ఉండాలి. అందుకని మన దేవతల యొక్క ఆరాధన, మన యొక్క దేవతలకు చేసేటువంటి యజ్ఞము, యాగము ఇలాంటివన్నీ కూడా మంత్రప్రోక్తంగా ఉంటూ సాత్వికమైనటువంటివి, సత్యాన్ని తెలిపేటువంటివి, ధర్మ మార్గమైనటువంటివి అని చెప్పబడుతోందనమాట. అందుకని ఈ పూర్ణ పుష్కలాంబా సమేత హరిహరపుత్రుడికి విశేషంగా చేసుకునేటువంటి ఈ లక్షార్చనలో భాగంగా మొదట హరిద్ర గణపతికి అర్చన చేసుకుంటున్నారు. నమస్కారం చేసుకుని ఇక్కడి నుంచి గణపతికి అర్చన చేయండి. విశేషమంతా మిగిలినదంతా కూడా తర్వాత చెప్పడం జరుగుతుంది. ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే ఆపద్బాంధవనే.